తెలంగాణలో నెల రోజులుగా dengue కేసులు భారీగా పెరుగుతున్నాయి. వాతావరణంలో మార్పులు, వర్షాల నేపథ్యంలో దోమల తీవ్రత కారణంగా బాధితుల సంఖ్య అంతకంతకు పెరిగిపోతోంది. ఈ ఏడాది జూన్ వరకు రాష్ట్రంలో 1078 కేసులు నమోదైతే ఒక్క జూలైలోనే 700కు పైగా కేసులు నమోదయ్యాయి. దీనిపై వైద్య ఆరోగ్య శాఖ వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. నీటి నిల్వలు భారీగా పెరుగుతుండడం, పారిశుద్ధ్య లోపం కారణంగా రానున్న ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో dengue బాధితుల సంఖ్య మరింత పెరగవచ్చని పేర్కొంటున్నాయి. ఇప్పటికే ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులకు వస్తున్న బాధితుల్లో చాలా వరకు జ్వరపీడితులు ఉంటున్నారు. వారిలో అధిక మందిలో dengue లక్షణాలు ఉంటున్నాయని వైద్యులు పేర్కొంటున్నారు. జిల్లాల్లో కంటే హైదరాబాద్ జీహెచ్ఎంసీ పరిధిలోనే ఎక్కువ కేసులు బయటపడుతున్నాయని చెబుతున్నారు. సంగారెడ్డి జిల్లా పరిధిలో గత 20 రోజుల్లో అధికారికంగా 67కు పైగా dengue పాజిటివ్ కేసులు వెలుగు చూశాయి. వాస్తవ గణాంకాలు మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. రాష్ట్రంలో గతేడాది అధికారికంగా నమోదైన dengue కేసులు 8016 కాగా ఈ ఏడాది ఇప్పటివరకు 1700 కేసులు దాటాయి. ఒకవైపు సీజనల్ వ్యాధులు ప్రబలుతుండగా మరోవైపు రాష్ట్ర వైద్యారోగ్య శాఖలో బదిలీల ప్రక్రియ కొనసాగుతోంది. ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ, వైద్య విధాన పరిషత్, వైద్య విద్య డైరెక్టరేట్ పరిధిలో 2 వారాలుగా బదిలీల అంశమే నడుస్తోంది. వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులు, వైద్యులు, స్టాఫ్ నర్సులు పూర్తిగా ఈ విషయంపైనే నిమగ్నం కావడంతో క్షేత్రస్థాయిలో వైద్య సేవలపై తీవ్ర ప్రభావం పడుతోంది. ఇటీవల జ్వరాల కేసులు పెరుగుతుండడాన్ని గుర్తించి ఇంటింటికి వెళ్లి జ్వర సర్వే చేపట్టాలని ప్రభుత్వం ఆదేశించింది. అయితే బదిలీల కారణంగా ముందుకు సాగడం లేదు. సర్వే జరిగితే dengue కేసులను ముందుగా గుర్తించి సకాలంలో వైద్యం అందించేందుకు వీలుంటుంది. ఈ నెల 31 వరకు బదిలీల ప్రక్రియ కొనసాగనుంది. ఇక dengue లక్షణాలు కనిపించగానే చాలామంది బాధితులు ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నారు. అక్కడ వైద్యానికి వేలల్లో ఖర్చు అవుతోందని వాపోతున్నారు. బస్తీ దవాఖానాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సిబ్బంది పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటే ఈ సమస్య ఉండేది కాదని వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. dengue కేసులు బాగా పెరుగుతున్న తరుణంలో వైద్యారోగ్య శాఖలోని కీలకమైన ప్రజారోగ్య శాఖ ప్రత్యేక కార్యాచరణతో ఇప్పటికే సంసిద్ధం కావాల్సి ఉండగా అటువంటిదేదీ కనిపించడం లేదు. భారీ సంఖ్యలో బదిలీల అంశం ప్రజలను ఇక్కట్ల పాలు చేస్తోందని వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. ప్రజారోగ్య శాఖతో పాటు స్థానిక సంస్థలు సమన్వయంతో వ్యవహరించి మెరుగైన పారిశుద్ధ్య చర్యలు, సమగ్ర జ్వర సర్వే చేపట్టడంతో పాటు స్థానికంగా వైద్య సేవలను విస్తృతం చేస్తూ ఉపయోగంగా ఉంటుందని విశ్లేషిస్తున్నారు.